హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం చేపలు ఫ్రై చేయబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేపలు ఫ్రై చేసుకున్నప్పుడు పప్పుచారు చేసుకున్నా లేదా రసం పెట్టుకున్నా కొద్దిగా తినే వాళ్ళము ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటుందండి. ఈ చేపల ఫ్రైకి అంతా కాంబినేషన్ వచ్చేసి పప్పుచారు కానీ రసమే అండి. ఈ రెండే చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా 1 కిలో చేపలండి ఇవి. ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి శుభ్రంగా ఒక 3-4 సార్లు కడుక్కునేయాలి. అప్పుడే మనకి ఈ చేపలు అనేది నీసు వాసన లేకుండా ఫ్రెష్గా ఉంటాయండి. చేప ముక్కల్లో కొద్దిగా కూడా చెమ్మ లేకుండా ఇలా చేసుకోవాలి ముక్కల్ని. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకునేసి దీనికి మసాలా ప్రిపేర్ చేసుకునేద్దాము. ఒక ప్లేట్లోకి 2 స్పూన్లు మిరప్పొడి, 1 స్పూను ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక చిటికెడు మిరియాల పొడి, ఒక చిటికెడు జీలకర్ర పొడి, ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడంత సాల్ట్ వేసుకునేద్దాము. ఇవన్నీ వేసుకున్నాక 1 స్పూను కార్న్ఫ్లవర్ కూడా వేసుకొని, అలానే 1 స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలానే 1 స్పూను నూనె, ఒక రద్దబ్బ నిమ్మకాయ కూడా పిండుకుందామండి. నూనె వేసుకునే దానివల్ల చేప ముక్కలకి బాగా పడుతుంది. ఈ కార్న్ఫ్లవర్ వేసే దానివల్ల చేప పైన క్రిస్పీగా వస్తుందండి. ఇలా మొత్తం ఇవి వేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా కలుపుకోవాలి. మనకి ఇది కొద్దిగా పలచగా ఉండాలండి, గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకునేద్దాము. నీళ్ళు అనేది చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా కొన్ని వేసుకున్నాం కదా, ఇంకొన్ని వేసుకునేసి దీన్ని పలచగా చేసుకోవాలి. మొత్తం ఇట్లా బాగా కలుపుకున్నాం కదా, చూసారా, ఇలా రావాలండి మనకి ఇది ఈ మసాలా అనేది. ఇప్పుడు ఈ మసాలా చేప ముక్కలకి అన్నిటికీ బాగా పట్టియాలి. ఇలా కొద్దిగా మసాలా తీసుకునేసి చేపకి ఈ వైపున ఆ వైపున రెండు వైపులా బాగా పట్టియాలండి. ఇట్లా చేత్తోనే బాగా పూసుకోవాలి. మొత్తము చేపలను అన్నిటికీ ఇదేలాగా పూసుకోవాలండి. ఇదేలాగా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఈ చేప ముక్కలు 2 గంటలు కానీ 3 గంటలు కానీ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఈ చేపకి ఉప్పు, కారం, మసాలా అనేది బాగా పడుతుంది. ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇలా మనం తీసుకున్న మసాలా మొత్తం కరెక్ట్గా సరిపోయిందండి, కొద్దిగా కూడా మిగలకుండా. చూసారు కదా, ఇలా మొత్తం మసాలా అంతా పట్టించిన తర్వాత ఈ చేప ముక్కల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక 3 గంటలు పెట్టుకుంటే మనకి ఉప్పు కారం అనేది ముక్కకు బాగా పడుతుంది. ఇప్పుడు నేను ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెడతా ఉన్నాను. 3 గంటల తర్వాత చూపిస్తూ ఉన్నానండి. ఇది తీసి ఫ్రిడ్జ్లోంచి చూసారు కదా, మనకి ముక్క కూడా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనకి ఎన్ని కావాలంటే అన్ని ఫ్రై చేసుకునేసి మిగతాటి తీసి బాక్స్లో వేసి పెట్టుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇప్పుడు వీటిల్లోంచి మనం కొన్ని ఫ్రై చేసుకునేద్దాము. స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి ఇందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాము. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క చేపగా మనకి దీనికి ఎన్ని సరిపోతే అన్ని వేసుకోవచ్చు అండి. నేనైతే ఒక 3 వేస్తూ ఉన్నాను.
ఇలా 3 వేసుకుంటేనే మనకి ఇవి తిప్పే కూడా ఈజీగా ఉంటుందండి. ఇట్లా మొత్తం వేసుకున్నాం కదా, ఒక నిమిషం బాగా ఫ్రై అయిన తర్వాత దీన్ని అటు ఇటు తిప్పుకోవాలి. చేప ముక్కల్ని చిన్నగా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది మీడియంగా పెట్టుకోవాలి, అప్పుడే మనకి ఈ చేప ముక్కలు బాగా ఫ్రై అవుతాయి. సిమ్లో కూడా పెట్టకూడదు. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకునేసి అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మీడియంగా మార్చుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలానే బాగా ఫ్రై అయిపోయినాయి కదా, మొత్తం ఇట్లా అయినాయండి. ఇప్పుడు ఇవన్నీ తీసి పక్కన పెట్టుకునేద్దాము. నేను ఒక 4 చేపలు మాత్రమే ఫ్రై చేసినానండి. మిగతాటి ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టినాను. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకొని తినచ్చు. పప్పుచారు చేసినప్పుడైనా రసం చేసినప్పుడైనా అన్నీ ఒకేసారి అయినా కూడా తినలేం కదా. ఎప్పుడు కావాలంటే అప్పటికి పిల్లలకైనా మనమైనా ఫ్రై చేసుకొని తినచ్చండి. ఇది వారమైనా నిలువ ఉంటుంది. మనం మసాలా పెట్టి పెట్టినాం కాబట్టి ఇంకా ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. మనం చేసిన చేపల ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇలా నిమ్మకాయ కాంబినేషన్తో సూపర్గా ఉంటుంది. పైన కొద్దిగా నిమ్మకాయ పిండుకున్నామంటే చేపలు అనేది మన ఒంటికి చాలా మంచిదండి. వారంలో ఒక్కసారన్నా ఇలా చేసుకొని తినాలి. ఇలా ఫ్రై అయినా లేదా పులుసు అయినా మనకి ఏది నచ్చితే అది చేసుకొని తినేయచ్చు. ఈ చేప చూసారు కదండి, లోపల వరకు బాగా ఫ్రై అయింది. ఉప్పు కారం అనేది కూడా బాగా పట్టిందండి. సూపర్ టేస్టీగా ఉంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.